అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్. ఇక ఉప్పల్ పరిధిలోని బోడుప్పల్ ఆర్బీఎం హాస్పిటల్లో ఫిష్ వెంకట్ చికిత్స పొందుతుండడంతో ఆర్థిక సహాయం కోసం తన ఫ్యామిలీ మెంబర్స్ కోరుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. కొన్నేళ్ల క్రితమే ఆయనకు బీపీ షుగర్ అటాక్ అయ్యి ఇన్ఫెక్షన్ పెరిగిపోవడంతో కాలుకి ఆపరేషన్ చేయించారు. ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అని ఫిష్ వెంకట్ చెప్పిన డైలాగ్ అప్పట్లో తెగ పాపులర్ అయింది. సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ సినిమాలో ఫిష్ వెంకట్ క్యారెక్టర్ ఫుల్ ఫన్నీగా పనిచేస్తూ ఉంది. తెలుగు సినిమా నటుడు ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. విలన్ గ్యాంగులో కనిపిస్తూ నవ్వులు పూయించే ఫిష్ వెంకట్ పరిస్థితి వెంటిలేటర్పై చికిత్స పొందుతూ ఉన్నారు. ఆయన కిడ్నీలు పూర్తిగా పాడైపోవడంతో వైద్యులు డయాలసిస్ చేయాలంటూ ఉన్నారు. అయినప్పటికీ ఆయన ఆరోగ్యం కుదుటపడడం లేదు. కొన్ని నెలల క్రితం ఇలానే ఫిష్ వెంకట్ అనారోగ్యానికి గురి కావడంతో చికిత్స అందించారు. ఆ సమయానికి ఆయన ఆరోగ్యం మెరుగుపడింది. మళ్ళీ ఆయన ఆరోగ్య పరిస్థితి విషమించడంతో కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారు. ఇక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఒకటి అయినా కోలుకోవడానికి ఉన్న ఇంకొక ఆపరేషన్కు కొన్ని వైద్యులు తేల్చి చెప్పారు. ఇక సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా స్పందించి ఫిష్ వెంకట్కి సహాయం చేయాలని ఆ కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు. ఫిష్ వెంకట్కు భార్య, ఓ కూతురు ఉన్నారు. హాస్పిటల్ బిల్ పెరిగిపోవడంతో ఆయన కుటుంబం ఆందోళనలో ఉంది. ఇక ఈ యొక్క విషయం తెలియడంతో ఇప్పుడు సినీ రాజకీయాలకు సంబంధించిన వారు కూడా స్పందిస్తూ ఉన్నట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగానే ఇప్పుడు మరో వార్త కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ యొక్క విషయం తెలియడంతో power star Pawan Kalyan fish వెంకట్ని చూడడానికి హాస్పిటల్కు వెళ్ళినట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలైతే ప్రచారం అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే AP deputy CM power star Pawan Kalyan fish Venkat ఆరోగ్య పరిస్థితి తెలిసి ప్రత్యేకంగా తాను హాస్పిటల్కు వెళ్ళి తనను పరామర్శించినట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఫిష్ వెంకట్తో గబ్బర్ సింగ్ సినిమాలో నటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక వారి మధ్య వచ్చిన సన్నివేశాలు కూడా మనందరం చూసాం. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు power star Pawan Kalyan fish వెంకట్ను చూడడానికి హాస్పిటల్కు వెళ్ళారట. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.